Vizianagaram జిల్లా గంట్యాడ మండలం కోటారుబిల్లి జంక్షన్లో స్థానిక కళ్యాణ మండపంలో శ్రీ దుర్గా క్రియేషన్స్ పతాకంపై నిర్మిస్తున్న ఎవడు దొరికితే పది లక్షలు అనే చిత్ర యూనిట్ ఆదివారం సందడి చేసింది. ఈ సందర్భంగా సినిమా నిర్మాత, దర్శకుడు తెలుగు దుర్గారావు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత కళాకారులను వెలుగులోకి తీసుకువచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం గ్రామీణ కళాకారులతో పాటు విశాఖపట్నం సినీ పరిశ్రమకు చెందిన కళాకారులను, టెక్నీషియన్లను ఏకతాటిపై తీసుకువచ్చి సినిమాలు నిర్మాణం చేస్తున్నట్లు తెలిపారు. ఆగస్టు పదిహేను నుండి ఒకే షెడ్యూల్పై చిత్ర నిర్మాణం చేసుకుంటున్న ఎవడు పట్టుకుంటే పది లక్షలు సినిమాను నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సినిమాలో నటిస్తున్న కళాకారులు, దర్శకులు, టెక్నికల్ సిబ్బంది పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నిర్మిస్తున్న సినిమాలను ఆదరించాలని కోరుతున్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
ఎందుకంటే వీళ్ళందరి సపోర్ట్తో ఈ రోజు నేను ఈ సినిమా చేస్తానండి. ఎందుకంటే ఈ సినిమాలో హర్రర్ థ్రిల్లర్ అంటే ఒక గంజాయి, heroin, brown sugar, missing cases, ఈ నాలుగు మిళితమైన తారా గమనంతో కూడుకున్న కథాంశం ఏంటి? ఎందుకు మిస్ అయిపోతాడు? ఆడవాళ్ళు ఎందుకు మిస్ అవుతాడు? బ్రౌన్ షుగర్ ఎలా సప్లై అవుతుంది? అందులో హెరాయిన్ ఏంటి? అందులో గంజాయి ఏంటి? ఈరోజు యువత ఎందుకు ఆటల మన పడి వదలలేకపోతున్నారు ఆ గంజాయిని? ప్రతి వాళ్ళు ఒక అబ్బాయి అయితే ఒక ఫాదర్ ఉద్యోగం ఆ అబ్బాయికి వస్తే అబ్బాయి గంజాయికి అలవాటు పడి ఆ యొక్క తండ్రి వచ్చిన ఉద్యోగం కూడా తను వెళ్ళలేకపోయాడు. ఎందుకు వెళ్ళలేకపోయాడు అంటే because due to గంజాయి, ఆ గంజాయి వల్ల వెళ్ళలేకపోతాడు. సో అటువంటి కథాంశాన్ని నేను తయారు చేసి ఈరోజు కథ, మాటలు, స్క్రీన్ పే, దర్శకత్వం, నిర్మాత వహిస్తూ ఈ సినిమాని మీ ముందు త్వరలో ఆగస్టు పది నుండి కంటిన్యూ షెడ్యూల్ జరుగుతూ ఈ యొక్క విజయనగరం, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఈ షూటింగ్ నిర్వహించడం జరుగుతుందండి.